బిల్లులు కట్టద్దని కేటీఆర్ కట్టద్దనడానికి కేటీఆర్ ఎవరు? మరి నువ్వు చెప్పని, ఆహా నువ్వు కరెంటు బిల్లులే కట్టద్దని ఎన్నికల ముందు చెప్పినావు, మరి వాడెవడు చెప్పు ఫస్ట్. జీవన్ రెడ్డిజీ, నువ్వు ఎమ్మెల్సీవి కదా, ఆయనకేం హక్కు ఉన్నదంటే నీకేం హక్కు ఉన్నదని హామీ ఇచ్చినావు బిడ్డ? నీకు ఏం హక్కు ఉన్నదని హామీ ఇచ్చినావు జీవన్ రెడ్డి? మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మీ రేవంతం ఇద్దరు కలిసే మాట్లాడేలు 13వ తారీఖు రోజున నవంబర్లో 13వ తారీఖు 11వ నెల 2023లో మీ రేవంతమును కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడేది. మరి చెప్పవయ్యా జీవన్ రెడ్డి, నువ్వే కరెంటు బిల్లులు అట్టా కట్టద్దు అనడానికి నువ్వెవడంటే నువ్వెవని చెప్పనీకి, మరి నువ్వెవని ఎందుకోసం చెప్పినావు నువ్వు జీవన్ రెడ్డి? ఎందుకోసం చెప్పినావా జీవన్ రెడ్డి? చెప్పు, ఎవని కోసం చెప్పినావు మరి? కాళేశ్వరం బిల్లులు కేసీఆర్ ఇంటికి పంపాలి. విజయశాంతి, అమ్మో తల్లి నువ్వు సినిమా యాక్టింగ్ చేసినావు, ఇది రియల్ యాక్టింగ్, ఇది రాజకీయం. ఇక్కడ నీ లెక్క ఊకే ఆ పార్టీలకి ఈ పార్టీ, ఈ పార్టీలకి ఆ పార్టీ ఇట్లా జంపు చేసిన వాళ్ళు ఎవరు లేరు. కాళేశ్వరం బిల్లులన్నీ కేసీఆర్ ఇంటికి పంపించాలనా? పంపిస్తావు పంపిస్తావు పంపిస్తావు, ఇంకా దగ్గరనే ఉన్నాయి. మీరు కూడా పీఠం దిగేది దగ్గరికే వస్తుంది, ఎందుకంత ఆవేశం? కేటీఆర్కు మతి భ్రమించింది, కరెంటు బిల్లులు సోనియాకు ఏంది పంపాలనడం సరికాదు. కూనమనేని ఎన్నికలలో ఓడిపోయినా పొగరు తగ్గలేదని విమర్శ. అవునా, నీకు మంచిగానే ఉన్నదా? నీకు మతి భ్రమించలే? నీది కమ్యూనిస్ట్ పార్టీ, నీ సిద్ధాంతాలు ఏంది, నీ కథ ఏంది, నీ లక్షణం ఏంది, నువ్వు ఏ కండువా చేసుకున్నావు, ఎందుకోసం గెలిచినావు కూనమనేని చెప్పరాదే. మతి ఎవరికి భ్రమించింది? కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలు ఏంది, దాని లక్ష్యాలేంది, దాని కథ ఏంది, నువ్వు ఎవరితో అంటగాగుతున్నావు, ఏంది ఆ పార్టీ, ఎన్నిసార్లు మీ మీద తుపాకులను ఎక్కువెట్టింది, ఏం కథ, ఇవన్నీ అద్దానే. మరి ఎందుకోసం గతంలో మొన్నటిదాకా ఓ ఓ ఓ ఓ అని శంగు శంగు సైరన్ లెక్క ఎగురుతీవి 2014 ముందు, 2010 మొన్నటిదాకా ఎంటీ కాదు, ఏమైపోయింది ఇప్పుడు? పదవి రాగానే థూ కేటీఆర్ పిచ్చి కూతలు. మన అబ్బా, మనం సాయంత్రం 7 తర్వాత ఏం మాట్లాడతాం మరి? కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళట ముచ్చట్లు చెప్తారట. ఇది భజన పేపర్ అండి. ఎలిగమ్మకు కంటి దవాఖాన తీసుకుపోవాలి ఖచ్చితంగా, లేకపోతే రేపు పొద్దుగాల మళ్ళీ మనకే భవిష్యత్తులో చాలా ఇబ్బంది అవుతుంది. మీరు అన్ని ఛానల్ చూడకుర్రు అయ్యో, వాళ్ళు రాసే పుండకూర ముచ్చట్లు కనుక చదివితే మాత్రం ఆగం శివారైతుంది. వాళ్ళు అన్ని దొంగరాతలు రాస్తారు.